మీ ఆయన ఏరి?
మా ఆయన గారు లేరండి, 6 సంవత్సరాలు అయిందండి వదిలేసి.
ఆహా, ఉన్నారు కానీ ఇక్కడ మీతో కలిసి లేరు.
ఉన్నారు. ఆయన కొద్దిగా కాలు ఈ అన్నం చేయి పని చేయదు, కాలు పని చేయదు.
ఎలా అనిపించింది వదిలేయాలని? అయినా కూడా ఆయన మీతో ఉండాలనుకోలేదా?
కొట్టేసేవారండి ఇంక అంతమాలనే. ఇంకా మిషన్ కుట్టుకునేనా నా పని నేను చేసుకున్నా, నువ్వు పెంచు.
ఎవరు మిషన్ కుట్టేవారు?
నేనండి.
ఇప్పుడుందా మిషను?
లేదండి, పోయిందండి.
సరే, ఇప్పుడు ప్రజెంట్ నన్ను ఎందుకు పిలిచినట్టు?
నాకంటే మిషన్ ఉంటే చాలు మేడం, నైటీలు కుట్టుకుంటే ఇద్దరు పిల్లల్ని చూసుకుంటాను.
నువ్వు చెప్పేది నమ్మచ్చా? ఎలా నమ్మాలి?
కానీ నేను చెప్పేది ఏం లేదండి, నాకు సాయం ఇంకేం లేదండి, ఇదే పరిస్థితి అండి నాది.
సరే, ఎంక్వైరీ చేస్తాను నేను ఫస్ట్.
Thanks madam.
మీ ఆడపిల్లలతో ఒక అమ్మ ఎంత కష్టపడుతుందో నాకు తెలుసు కదా. అమ్మకి మిషన్ తేడానికి వెళ్ళాను, ఊరికి ఏడిపిద్దాం కాసేపు అని. అట్లా ఇది ఓపెన్ చేద్దామా? దా తల్లి, నీ చేతులతో నువ్వే ఓపెన్ చేయి. ఇది
నాకు చాలా సంతోషంగా ఉంది మేడం.
నీకోసం చిన్నది కాకుండా కొంచెం మీడియం సైజ్ పెద్దదే తీసుకొచ్చాను.
అలాగే మేడం.
నువ్వు నైటీలు నేర్చుకున్నావు కదా ప్రజెంట్, నైటీలే కాకుండా చుట్టుపక్కల అపార్ట్మెంట్స్ అవన్నీ బాగానే ఉన్నాయి కదా, బ్లౌజ్ కూడా నేర్చుకో.
అలాగే
రోజుకు ఒక 200-300 కాకుండా నీకు కొంచెం ఎక్కువనే సంపాదించుకోవడానికి, బయటకు వెళ్ళకుండా నీ పిల్లల్ని నువ్వు కాపాడుకోవడానికి బాగుంటుంది.
అలాగే మేడం. అలాగే.
అయితే ఈ మిషన్ ఒకటే కాదు, నీకు రేషన్ కూడా ఇప్పిస్తున్నాను, తీసుకురండి. నువ్వు కష్టపడే మనిషివి కాబట్టి నీ కష్టానికి నేను కొంచెం ఏదైనా సాయం చేస్తే నీ పిల్లల్ని కాపాడుకుంటావు కదా.